MLC Kalvakuntla Kavitha Delhi liquor స్కామ్లో నిందితురాలిగా ఉన్న కవితను ఈ నెల 15న హైదరాబాద్ బంజారాహిల్స్లోని ఆమె నివాసంలో ఈడీ అధికారులు అరెస్టు చేసి మరుసటి రోజు రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచిన విషయం తెలిసిందే. అయితే ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు ఢిల్లీలోని రౌస్ అవెన్యూ ప్రత్యేక కోర్టు 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. ఏప్రిల్ 9వ తేదీ వరకు ఆమె తీహార్ జైల్లో ఉంటారు. కోర్టు ఆదేశానుసారం ఆమెను తీహార్ జైలుకు తరలించారు. తొలుత 7 రోజుల కస్టడీ విధించింది కోర్టు. 7 రోజుల పాటు ఇంటరాగేషన్ చేసిన ఈడీ అధికారులు కవిత ఏమీ చెప్పడం లేదని మరో 5 రోజుల పాటు కస్టడీని పొడిగించాలని కోర్టుకు విజ్ఞప్తి చేశారు. దీంతో కోర్టు 3 రోజుల కస్టడీ పొడిగిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇవాళ కస్టడీ గడువు ముగియడంతో ఈడీ ఆఫీసులో వైద్య పరీక్షలు చేయించిన అధికారులు ఆమెను రౌస్ అవెన్యూ కోర్టులో సీబీఐ ప్రత్యేక జడ్జి కావేరీ బవేజా ఎదుట హాజరుపరిచారు. కవితకు బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ ఆమె తరపు సీనియర్ న్యాయవాది విక్రమ్ చౌదరి ఆన్లైన్లో పిటిషన్ వేశారు. అదేవిధంగా Prevention of Money Laundering Act section 19 స్టేట్మెంట్ను అందించాలని కోర్టును కోరారు. కవిత కుమారుడికి పరీక్షలు ఉన్నాయని, ఈ సమయంలో తల్లి వెంట ఉండడం అవసరమని విక్రమ్ చౌదరి కోర్టుకు తెలిపారు. కవిత తన భర్తను, సోదరిని కలిసేందుకు అవకాశం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఈడీ తరపున జోయబ్ హుస్సేన్ వాదనలు వినిపించారు. ఇరుపక్షాల వాదనలు నమోదు చేసుకున్న కోర్టు తీర్పును రిజర్వ్లో పెట్టింది. గంట తర్వాత కవితకు 14 రోజుల జ్యుడిషియల్ కస్టడీ విధిస్తూ ఉత్తర్వులు వెలువరించింది. ఏప్రిల్ 1వ తేదీన బెయిల్ పిటిషన్పై వాదనలు వింటామని సూచించింది. అనంతరం ఆమెకు 14 రోజుల రిమాండ్ విధిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో ఆమెను ఈడీ అధికారులు తీహార్ జైలుకు తరలించారు.
జై తెలంగాణ, జై కేసీఆర్. కడిగిన ముత్యంగా బయటికి వస్తాను నేను. టెంపరీగా జైల్లో పెట్టచ్చు, కానీ మా ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయలేరు. This is not a money laundering case, it is a political laundering case. One accused has already joined BJP. Second accused is getting a BJP ticket. Third accused has given 50 crores in electoral bonds. This is not a money laundering case, it is a political laundering case. It is a fabricated and false case. We will come out very clean. Jai Telangana.
Jai Kavitha.
Jai Telangana.
Jai Telangana.
No, no, no. We are fighting it out. It is an illegal case.